కంటోన్మెంట్ రీసాల బజార్ పరిధిలో ఈరోజు సదర్ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. రిసాలా బజార్ యాదవ సంఘం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని ప్రభుత్వం యాదవులకు అందిస్తున్న ప్రత్యేక సదుపాయాలను వివరించి శుభాకాంక్షలు తెలిపారు.
చేస్తా ఉన్నా. ఎన్నో వేడుకలకు వెళ్ళవలసి ఉన్న మన రిసాల బజార్ బొల్లారం అంటే, బొల్లారం యాదవ సంఘం అంటే అన్నకు అతి ఇష్టం, అతి ప్రేమ. మరి ఎక్కువ సమయం ఇక్కడ గడపడానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను అనుకుంటా రిసాల బజార్ బొల్లారం ప్రాంత వాసులందరినీ కూడా సంతోషపరుస్తున్నందుకు మరొకసారి అన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్నతో పాటు విచ్చేసిన కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అన్న ఇక్కడికి విచ్చేసి మనల్ని అందరినీ కూడా ఆనందపరిచినందుకు చాలా సంతోషం.
ప్రత్యేక స్థానం కల్పిస్తానని మాట ఇస్తూ, మీ అందరి సహాయ సహకారం ఈనాడే కాదు, నేను ఎమ్మెల్యే లేనప్పుడు కూడా నన్ను మీరందరూ పిలిచి ఆశీర్వదించి ఈ సదర్ సమ్మేళనానికి పిలిచి ఆశీర్వదించారు. అదే మాదిరిగా ఎల్లప్పుడూ మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేయడానికి మీరు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, సహకరించాలని అందరికీ మరొకసారి సదర్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, దివాళీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలి, అందరికీ సకల సంతోషాలు కలగాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా యాదవ్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you.